టీనేజ్ గర్ల్స్, యంగ్ యుక్త వయసులో ఉన్న ఆడపిల్లలు పెద్ద మనిషి అవ్వలేదని బాధపడుతూ వచ్చిన వాళ్ళలో కొంతమందిలో గర్భసంచి లేకపోవడం చూస్తూ ఉంటాము. కానీ స్కానింగ్ చేసిన తర్వాత వాళ్ళు ఏంటంటే ప్రతి నెల పొట్టలో నొప్పి, కింద యోని భాగంలో నొప్పి, ఏదో కింద బరువుగా అనిపిస్తుంది అని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి స్కాన్ చేసినప్పుడు లోపల గర్భసంచి, అండాశయాలు అన్నీ ఉంటాయి. కానీ అయినా పెద్ద మనిషి ఎందుకు కావట్లేదు అని అంటే, వాళ్ళు నెలసరి బ్లీడింగ్ అవుతుంది, కానీ అది గర్భసంచిలో కలెక్ట్ అయిపోయి కింద పొర హైమెన్ అనేది బాగా గట్టిగా ఉండడంతో ఆ పొర చీల్చుకొని బ్లీడింగ్ అనేది బయటకి రాకపోవడంతో వీళ్ళకి పెద్ద మనిషి అయినట్టు సంకేతాలు బయటకి కల కనిపించవు. కానీ నెలసరి నొప్పి, కింద పొట్టలో బా నొప్పి, హెవీనెస్ అనేవి తెలుస్తుంటాయి. దీనిని ఇంపర్ఫరేట్ హైమన్ అంటే ఆ కింద పొర అనేది గట్టిగా ఉండి చీలకపోవడాన్ని ఇంపర్ఫరేట్ హైమన్గా చెప్తూ ఉంటాం. దీనికి ట్రీట్మెంట్ చాలా ఈజీ అండి. డాక్టర్ దగ్గరికి వస్తే ఆ ఇంపర్ఫరేట్ హైమన్ని ఒక క్రూషియేట్ ఇన్సిషన్ అంటే ప్లస్ షేప్ లాగా ఒకటి చిన్న సర్జరీ చేస్తే ఆ లోపల జమ అయిపోయిన ఉన్న బ్లడ్ అంతా బయటకు వచ్చేసి ఆ పొర లూజ్ అయిపోయి ఆ పొర ఊడిపోతుంది. కాబట్టి నెక్స్ట్ మంత్ నుంచి ఆ పాపకు పీరియడ్స్ నార్మల్గా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇది డాక్టర్ దగ్గరికి వెళ్ళి డయాగ్నోస్ చేయించుకొని దీనికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.